ఇక్కడ మన మధ్య పద్మప్రియ గారు ఉన్నారు. ఆమె కూడా రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో అవార్డు పొందిన మహిళ. ఇక్కడ మీ పాత్ర ఏందమ్మా అంటే, మన దగ్గర పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలో ఛత్తీస్గఢ్ ప్రకారం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చెప్పిన ప్రకారం ఏంటంటే, మహిళ పురుషులు అన్నప్పుడు మీకు ఇప్పుడు పెద్ద పాత్ర. మహిళలకు పన్నెండు వేల ఏడు వందల మంది మహిళలు మీకు డైరెక్ట్ రాజకీయ నాయకులు అవుతారు. ఇది దేశవ్యాప్తంగా కూడా గొప్ప చారిత్రాత్మకం అవుతుంది. మరి కాంగ్రెస్ కమిటీ పెట్టిన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ తీర్మానం, ఛత్తీస్గఢ్ యొక్క గజెటు, మరి రూలింగ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దీని మీద చేయమని చేస్తున్న ప్రయత్నంలో అసలు ఏంది మీ మీ ఒపీనియన్ ఏంది? మీరు మహిళలకు ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా మంచి విషయం అండి ఇది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఒక గెజెట్ రూపంలో ఇంకొక రాష్ట్రంలో జరిగి మనం ఆ దాన్ని ఆధారం పెట్టుకొని అడిగే అవకాశం గతంలో ఎప్పుడు రాలేదు. ఇది మొదటిసారి వచ్చింది. దీన్ని ఈ భారీ ఎత్తున మనం పట్టుకొని మనం దాన్ని సాధించుకోగలగ గలిగితే మాత్రం నిజంగా మీరు అన్నట్టు ఇది సువర్ణ అవకాశం. అయితే మహిళా దివ్యాంగులు అనేవాళ్ళు, జనరల్గా దివ్యాంగులు అనేవాళ్ళు బయటికి రావడం, ఈ పరిస్థితుల్లో బయటికి రావడం అనేది కొంచెం కష్టసాధ్యమైన విషయం. అందులో దివ్యాంగ మహిళలు ఇంకా కష్టమైన విషయం. అయితే మనం బయటికి ఎక్కువ రాలేకపోవడానికి కారణాలు చాలా ఉన్నప్పటికీ కూడా మనం కనిపించట్లేదు కదా అనే ఒక చులకన భావంతో కూడా మనల్ని పక్క పెడుతున్నారని నేను గట్టిగా నమ్ముతాను. అయితే మా అందరి మన ఇరవై లక్షల వాయిస్ మీ మీదే వాయిస్ అనుకొని మీరు ముందుకెళ్తున్నారు. అయితే అవకాశం అన్ని ఛానల్స్లో మాకు వచ్చిన అవకాశాలను బట్టి మేము చెప్తానే ఉన్నాం. ఈ రోజు ఇది వచ్చిందని కాదు, గతంలో కూడా ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశాను నేను. అయితే అప్పుడు మనకి ఒక ప్రూఫ్ లేదు, ఇప్పుడు ఉంది.
అయితే ఇక్కడ పద్మప్రియ గారు మీ పాత్ర ఎందుకు గొప్పది అంటున్నానంటే, మహిళా లీడర్లు రావటం చాలా కష్టం. గతంలో ఒక ఇరవై ఐదేండ్లు మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, మహిళా సంఘాల ద్వారా ఒక పెద్ద వ్యవస్థ అయింది. ఇంకా ముందుకెళ్తే ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక సంఘ ఒక సమావేశం పెట్టాలంటే మహిళా సంఘాలే ఆ గ్రౌండ్ నిండా ఉంటున్నాయి.
అవును
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ గజెటు వాళ్ళు చెప్పిన ప్రకారం గజెటు వాళ్ళు చెప్పిన ప్రకారం మేనిఫెస్టో హామీ అమలు చేస్తే పన్నెండు వేల మంది మహిళలు డైరెక్ట్ అపాయింట్ అవుతారు. ఇక్కడ ఇబ్బంది ఉండలేవు.
అవును సార్,
మహిళ వచ్చి నాకు రావాలి కాదు, గవర్నమెంట్ జీవో ఒకటి తీసినప్పుడు గ్రామ పంచాయతీలో ఒక మహిళ డిక్లేర్ అయిపోద్ది. అంటే మనకు పన్నెండు వేల ఏడు వందల పైన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు వందల మంది నాయకులలో ఒక పన్నెండు వేల ఏడు వందల మంది మహిళలు అనేది మనకు బయటకు వస్తారు. మరి దీనికి మహిళా సంఘాలు, మామూలు మహిళా సంఘాలు ఎందుకు మాట్లాడతలేవు? దాని మీద మీరు ఎందుకు అడుగుతలేరు? అదేవిధంగా సోషల్ సామాజిక సంఘాలు ఎందుకు అడుగుతలేరు? వీళ్ళందరినీ కూడా మహిళగా మీరు మోటివేట్ చేయాల్సిన అవసరం ఉందని మరి మేము అనుకుంటున్నాం. మీ అభిప్రాయం చెప్పండి.
తప్పకుండా సార్. మేము అడగగలుగుతున్నాం కానీ వాళ్ళు ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఇది ఒక పాలసీ చేయాలనో, ఎందుకంటే మనకి డిపార్ట్మెంట్ ఏ సమస్య తీసుకున్నా దివ్యాంగులకు సంబంధించి మనం ఏ సమస్యతో ముందుకెళ్ళిన సమాజంలోకి వాళ్ళు ఏమంటున్నారంటే మీకంటూ ఒక శాఖ ఉంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయి, దాని గురించి మేము మాట్లాడేది ఏముంది అనే ధోరణిలో ఉన్నారు. కానీ ఈ వేదిక ద్వారా నేను మహిళా సంఘాలకు కానీ ప్రతి మహిళకి, ఎందుకంటే ప్రతి పది కుటుంబాల్లో ఒక కుటుంబంలో కంపల్సరీగా ఏదో ఒక దివ్యాంగులు ఉంటూనే ఉన్నారు కాబట్టి అది వాళ్ళ బాధ్యత కూడా, మనది మన పక్క వాళ్ళ బాధ్యత కూడా. మన కేవలం మన ఒక్క కుటుంబ కుటుంబంలోనే కాదు, ఈరోజు మీరు అన్నట్టు బయట పనికిరాని చాలా విషయాలకి అన్ని సంఘాలు ముందుకు వస్తున్నాయి. కానీ దివ్యాంగుల విషయం వచ్చేసరికి ఏ సంఘం దాదాపు బయటికి రావ చెప్పలేకపోతారు. ఎందుకో అర్థం కాదు ఇప్పటికి నాకు కూడా.
ఓకే నాగరాజు, ఇప్పుడు వికలాంగులైన యూత్ అంటే వికలాంగుల యువకుల మీద ఈ మధ్య మీరు అంటే ఎక్కడ వికలాంగుల సమస్య ఉన్నా స్వచ్ఛందంగా రావటం అనేది చాలా శుభోదయం. ఎందుకంటే ఒక పక్క నిరుద్యోగులు, ఒక పక్క విద్యార్థులు వాళ్ళ సమస్యలు పోరాడుతున్నా, ఈ మధ్య రకమైన యువకులు అంటే వాళ్ళకు చాలా రకాల సమస్యతో పోరాడుతున్నారు. మరి మీరు ఆ వికలాంగుల హక్కుల సమితి తమ సాధన సమితి నుంచి తిరుగుతున్నారు. ఇప్పుడు ఈ పంచాయతీ వ్యవస్థలో వికలాంగులకు నాయకత్వం ఇస్తామని చెప్పింది, మేనిఫెస్టోలో చెప్పింది, అవతల రాష్ట్రంలో చేయి చూపించింది. కానీ మన రాష్ట్రంలో మరి ఎందుకు మరి ఇంతమందిని మీరు కలుస్తున్న స్పందన ఎందుకు రావటం లేదు? అసలు ఏమంటారు మీ అభిప్రాయం?
మన సమస్యలకు మెయిన్ కారణం పొలిటికల్లో మనం లేక. ఇప్పుడు ఎస్సీలకు ఎస్సీ ఎమ్మెల్యే ఉంటుండు, ఎస్టీలకు ఎస్టీ ఎమ్మెల్యే ఉంటాడు, కానీ హ్యాండిక్యాప్కు హ్యాండిక్యాప్ ఎమ్మెల్యే లేడు. అక్కడ అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, ఏ ఒక్క రోజు కూడా వికలాంగుల సమస్యలు ఏ రోజు ఎత్తారు. గ్రామ పంచాయతీలో కూడా మండల సమస్య సమస్యలు అవుతాయి, గ్రామ పంచాయతీ సమస్య అవుతాయి. అక్కడ ఏ రోజు కూడా వికలాంగుల సమస్యలు పది నిమిషాలు ఎక్కడ ఆలోచి చర్చించారు. ఎందుకు చర్చించకపోవడానికి కారణం ఏంటి? అక్కడ వికలాంగుల సర్పంచ్ లేడు, ఒక నెంబర్ లేడు, అందుకని మన సమస్యలు జరగవు. ఎందుకంటే ఆ సమస్యల్లో ఆ పది మంది ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే మన వ్యక్తి ఉంటే మన గురించి మాట్లాడతాడు. ఎస్సీల గురించి ఎస్సీలు ఎమ్మెల్యే ఉంటాడు, అదే మన ఎస్సీల గురించి మాట్లాడకపోతే ఎస్సీలు మన కులస్తులు మనం నిలదీస్తారనే సమస్యతో వాళ్ళు అడుగుతారు. అందులో మన ఎంఏ అసెంబ్లీ సమావేశాలు ఏ ఒక్క రోజు కూడా మన సమస్యలు జరగవు. ఏదో ఒక ఎమ్మెల్యే ఉండి ఉంటే కంపల్సరీ ఆ రోజు అడిగే అడిగేవాడు ఉంటాడు.
ఓకే, మీరు మీరు ఎమ్మెల్యేలు ఉంటేనే అడుగుతారంటున్నారు.
అందుకని మన అడుగుతారు.
అయితే ఇక్కడ ఏమో ఇక్కడ ఏం చర్చ అంటే మనకు మీరు అన్నది చాలా కరెక్ట్. కానీ మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగ దినోత్సవాలు చేసుకుంటున్నాం, ప్రపంచ వికలాంగుల దినోత్సవం చేసుకుంటున్నాం, అంతర్జాతీయ వికలాంగుల ఒప్పందాలు చేసుకు చట్టాలు చేసుకుంటున్నాం. కానీ రాజ్యాధికారంలో భాగస్వామ్యం, రాజకీయంలో వికలాంగులకు అవకాశం అనేది నాలుగు దశాబ్దాల నుంచి వికలాంగుల సంఘాల ఒక ఒక ఏంది ఒక కోరిక, ఆవేదన.
ఆవేదన.
అయితే నేనేమంటున్నానంటే మనకి ఎమ్మెల్యేలు లేరు, మనకి ఎంపీలు లేరు అని అనుకుంటాం. కానీ ఉన్న ఎమ్మెల్యేలు, ఉన్న ఎంపీలను కూడా మనం డిమాండ్ చేయాల్సిన పరిస్థితి ఒకటే ఉంది. రెండోది, మన సంఘ నాయకులే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవసరమైతే వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడతారు. మనకు లేరంటే మనం ప్రజా అసెంబ్లీలో, నేనేమంటున్నా ప్రజా అసెంబ్లీలో మనం బయటికి రావాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటాను. దాని మీద మీరు కిరణ్ గారు చెప్పండి, ఇప్పుడు మనం ఏ విధంగా మూవ్ అవుదాం?
మనం ఒకటేనండి, ఇప్పుడున్న ఏదైతే మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారో వారు మన యొక్క వికలాంగుల అల్లుడే. ఎందుకంటే మీకు చాలా పరిచయం వాళ్ళ యొక్క మామగారు పద్మ దేవేంద్ర మన పద్మారెడ్డి గారు wheel chair user కాబట్టి దానికి ముందు కూడా జైపాల్ రెడ్డి గారు కూడా తను కూడా ఒక వికలాంగుడే.
పద్మారెడ్డి గారు wheel chair user
కాంగ్రెస్ యొక్క ప్రభుత్వంలో చాలామంది నాయకుల, ఈరోజు మైనంపల్లి గారి యొక్క కొడుకు కూడా ఒక డిజబులే, తర్వాత సర్వే సత్యనారాయణ ఇంట్లో కూడా ఒక డిజబుల్. అట్లా మన క్షుణ్ణంగా లోపడిపోతే చాలామంది తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క ఇళ్లల్లో చాలామంది వికలాంగులు ఉన్నది, ఇది వాస్తవం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనల్ని పట్టించుకోని ఈ యొక్క దీంట్లో మనకు ప్రణాళికంగా ఎవరెవరి ఇంట్లో అయితే డిజబుల్ పర్సన్ ఉన్నాడో వాళ్ళందరినీ ఏకం చేసేసి వాళ్ళతోటి ఒకటి వాయిస్ ఇప్పించే ఒక ప్రయత్నం మనం చేయాలి. రెండవది, మనం ఇదే javab టీవీలో నేను గతంలో కూడా చెప్పిన, ఎందుకు మనకు ఈ యొక్క ఇది జరుగుతున్నది అని అంటే, మనల్ని ఎప్పుడైనా కూడా ఏంటంటే మనము ఉమ్మడిగా ఆలోచించినప్పుడు వికలాంగులుగా చూస్తున్నారు. మనము గ్రామీణ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో పోయినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క గ్రామంలో ఇంకా కుల వివక్ష అనేది ఏంటంటే ఇంకా చాలా మట్టుకు ఉంది. ఆ ఉండడం చేత అక్కడ ఏదైతే ఈ యొక్క ద దళిత వాడలో లేకుంటే ఎస్సీ మన బీసీ వాడలో ఉన్న వికలాంగులు మాత్రమే ఒక జాబితాకు రావడం జరుగుతున్నది. అక్కడ అగ్రవర్ణాల దాంట్లో వికలాంగులు ఉన్న వాళ్ళు రావడం లేదు. రెండవది, ఏ ఎలక్షన్ వచ్చినా ఏం చేస్తున్నారు అక్కడ అంటే అక్కడ ఒక కులానికి పరిమితం చేసేసి ఆ కుల ఓట్లలో కలుపుతున్నారు వికలాంగులని. అందుకే నేనేమంటున్నా అంటే ఎప్పుడైనా వికలాంగులు కుల ఓట్లలో పోకూడదు. గ్రామంలో ఉన్న ఒకరిద్దరైనా కూడా వాళ్ళు వాళ్ళు సపరేట్ కులంగా ఉండాలి, ఆ వికలాంగుల కులంగా ఉండాలి. ఎందుకంటే ఒక కులానికి డబ్బు ఇచ్చేయంగానే వాళ్ళంతా కలిసేసి వాళ్ళకే మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఇప్పుడు మనము మీరు తీసుకొచ్చిన దీని ప్రకారంగా మనం తిరుగుతున్న దాని ప్రకారంగా గ్రామాలలో వాళ్ళందరికీ ఈ యొక్క మనము దీన్ని చెప్పడం ఏంటంటే ఈసారి మనకు మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశము మళ్ళీ వస్తుందని చెప్పేసి అయితే నేనైతే అనుకోవడం లేదు. కాబట్టి మనం పెట్టిన ప్రతి దాన్ని ఆ సబ్జెక్టునే ఆ ఉన్న అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకు దగ్గరలో ఉన్న ఆ యొక్క నియోజకవర్గాల వారికి అక్కడ ఆ లోకల్గా ఉన్న మండల అధ్యక్షులు కానీ వాళ్ళది ఏ కమ్యూనిటీ ఉండని, వాళ్ళది ఏ సంఘం అని ఉండని, వాళ్ళు పోయి ఈ మనం పెట్టిన దీన్ని వాళ్ళు కూడా దాన్ని పాపులర్ చేసేసి వాళ్ళకు ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళ దృష్టి తీసుకొస్తే ఇది ఇంకింత బాగా దీంట్లోకి వస్తుందని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను.
ఉంటుందని అంటున్నారు అంటుంటారు. అయితే ఇక్కడ ఒకటే, వికలాంగులు ఇప్పుడు ఓటు బ్యాంకు అనేది ఉన్నా కానీ కులపరంగా సాక్రే ఏది సాగ్రిగేషన్ అవుతున్నారు, విడిగా ఉంటున్నారనే వాస్తవం అయినప్పటికీ ఇక్కడ ఉన్న మనకు అవకాశం ఏంటంటే ఇక్కడ ఓటింగ్ ఓటింగ్ పరిస్థితి లేదు.
సోషల్ మీడియా
ఇక్కడ నామినేటెడ్ ఒక గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఇద్దరు నామినేటెడ్లు ఎన్నుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం గజెట్ చేస్తే అక్కడ ఎంఆర్ఓకో ఆర్డీఓకో కలెక్టర్కో రెస్పాన్స్ ఇస్తారు. అక్కడ ఆటోమేటిక్గా ఆ గ్రామంలో ఒక మహిళ ఒక పురుషుడు నామినేట్ అవుతారు. ఒకవేళ ఇంకొకటి మీరు చెప్పిన దానికి కాంగ్రెస్ పార్టీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎవరైతారు, ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళ వ్యక్తులను వేసుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మంది క్యాడర్ అవుతుంది, దాదాపు సగం మంది మహిళలు అవుతారు అన్నారు. ఇంతమంది మహిళలు ఇంతమంది పురుషులు వికలాంగులకు అవకాశం ఇచ్చే క్రమంలో మరి మహిళల తరఫున మీరు మహిళా వికలాంగులకు ఏం పిలిపిస్తున్నారు?
మీరు అన్నట్టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు అవకాశం వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ పురుషులకు అవకాశం వస్తుంది.
ఖచ్చితంగా
కానీ ఇక్కడ మహిళలు పురుషులతో పాటు ఆ ఇంటి కుటుంబ సభ్యులు కూడా అదే అదే ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది అనుకోండి, నా ఫ్యామిలీ కూడా వాళ్ళకే లాయల్గా ఉంటారు కదా.
కరెక్ట్.
సో ఆటోమేటిక్గా మనకున్నటువంటి ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో ఎనభై లక్షలు డెబ్బై లక్షలు, అది మొత్తం ఆటోమేటిక్గా కాంగ్రెస్కే ఓటు బ్యాంక్ అవుతుంది. కాబట్టి ఇది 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 దీన్ని ఒకవేళ రాజకీయంగా చూసుకున్నా కూడా వాళ్ళకి బెనిఫిటే. కాబట్టి దయచేసి ప్రతి మహిళ ఇప్పటి వరకు రాక రాకపోవడానికి ఎన్నో రీజన్స్ ఉన్నా కూడా ఇది ఒక మంచి అవకాశం, మళ్ళీ వస్తుందో రాదో మనకి తెలియదు. ఈ వాయిస్ని సీఎం గారికి బాగా వినిపించే అంత పబ్లిసిటీ చేయాలి. ఎందుకంటే మన ఈరోజు మనం నేను చెప్తున్నాను,
మేడం మీరు ముఖ్యమంత్రికి మీరు చెప్పండి, మీ మీ రిక్వెస్ట్ ఏం చెప్తారో చెప్పండి షార్ట్లో ముఖ్యమంత్రి గారికి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలండి. ఈ అవకాశం మాకు ఈసారి వచ్చింది. మన కాంగ్రెస్ పాలిత ప్రాంతమైనటువంటి ఛత్తీస్గఢ్ గెజెట్ మీకు అందరికీ కూడా సంబంధిత మంత్రులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ విషయము అంటే మేము మీకు సమూహంగా పెద్ద గుంపుగా వచ్చి చెప్పుకునే పరిస్థితి మాకు ఉండదు కాబట్టి మీరు సానుభూతితో ఆలోచిస్తారో మా హక్కుగా ఆలోచిస్తారో తెలియదు, కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా అందరికీ తండ్రిగా మీరు ఆలోచించి మాకున్న రైట్ మాకున్న అవకాశాన్ని మాకు కల్పించాలని కోరుకుంటున్నాను.
ఓకే కిరణ్ గారు, ఇప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో పెట్టారు, అది జాతీయ కాంగ్రెస్ కమిటీ. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కూడా జాతీయ కాంగ్రెస్ కమిటీ అనుబంధమే. అయితే జాతీయ స్థాయిలో మేము JAVAB TV తరఫున ఒక ప్రయత్నం ఏం చేస్తున్నామంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అందరి మెయిల్స్ తీసుకొని ప్రతి రెండు రోజులకు ఒకసారి రాహుల్ గాంధీ గారికి, తర్వాత మన ప్రియాంక గాంధీ గారికి, తర్వాత కేసీ వేణుగోపాల్ గారికి, తర్వాత చిదంబరం గారికి, తర్వాత జైరామ్ రమేష్ గారికి, తర్వాత ప్రియదాస్ మున్షి గారికి రెగ్యులర్ మెయిల్స్ పంపించడం జరుగుతుంది. అది ఒక మీడియా డిజేబుల్డ్ మీడియా తరఫున. ఇదే తరఫున మేము Javab TV తరఫున త్వరలో సోషలిస్ట్ అంటే సామాజిక సంఘాల సమావేశం పెట్టడం జరుగుతుంది. వికలాంగుల సంఘాల తరఫున, వికలాంగుల హక్కుల సంఘాల తరఫున కిరణ్ గారు, మీరు ముఖ్యమంత్రి గారిని మరి పీసీసీ అధ్యక్షుని గారిని ఏం కోరుతున్నారు చెప్పండి ఈ సందర్భం ఈ విషయం మీద.
అవునండి, ఇప్పుడు నేను కూడా అదే కోరుతున్నా. ఎందుకనంటే ఇప్పుడు అవకాశము మనకు వచ్చింది కాబట్టి, ఈ అవకాశం మళ్ళీ రాదు కాబట్టి రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే గతంలో వికలాంగుల పక్షాన ఆయన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు గలమెత్తింది రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానీ సూక్ష్మంగా కానీ వారు వారి యొక్క ఈ యొక్క ఏమంటారు ఆ రాజకీయ అనుభవంలో వికలాంగుల పైన చాలా సుదీర్ఘమైన అవగాహన ఉన్నది కాబట్టి కంపల్సరీ వాళ్ళు వారు సింగిల్గానైనా కూడా చొరవ తీసుకొని దీని మీద కంపల్సరీ వారు దృష్టి పెట్టాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. తర్వాత మా సంఘం తరపునైనా కూడా నేను చాలా మందికి మన వికలాంగులకు పిలుపునిస్తున్నాను. దీని మీద చాలా మంది కూడా రెస్పాన్స్ అవుతున్నారు.
వెరీ గుడ్,
కాకపోతే ఏంటంటే నా తోటి వికలాంగులందరికీ చెప్పేది ఏంటంటే, మీరు వాట్సాప్ సోషల్ మీడియాలో రెస్పాన్స్ కాదు, మీరు పబ్లిక్గా రావాలి. ఏదైతే మనం పెట్టిన దాని మీద మనం ఏదైతే లెటర్ ప్యాడ్లో పెట్టినామో Javab ఛానల్లో లేకుంటే మా లెటర్ యాడో, మీరు కూడా అక్కడ స్థానికంగా మీ యొక్క లెటర్ యాడ్ మీద పెట్టినప్పుడే అక్కడ ఉన్న మీకు ఒక మేధావి వర్గం ఉంటారు, మీ దగ్గర ఆ పరిపాలన వ్యవస్థ ఉంటుంది, ఆ నాయకులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మీరు కూడా ఈ యొక్క రిప్రజెంట్లు చేస్తే ఇది బాగా ఎస్టాబ్లిష్ అయ్యి ఒక వాడుకలోకి వచ్చేస్తుంది. అరే వీళ్ళకి ఇస్తే బాగుంటుంది కదని చెప్పేసి అనేది ఒక వాడుకలోకి వచ్చినప్పుడే ప్రతి నోట ఓన్లీ వికలాంగుల నాయకులు, వికలాంగుల డిజేబుల్ పర్సన్సే కాదు, అక్కడున్న ప్రతి కుల సంఘాలు కానీ మిగతా వాళ్ళు కానీ అందరి దృష్టిలో ఈ యొక్క విషయం వాళ్ళ చెవిలో పడ్డప్పుడు, వాళ్ళ నోట వచ్చినప్పుడు ఇది బాగా మనకు అది పాపులర్ అవుతుంది.
పాపులర్ అయితే అంటారు.
పాపులర్.
ఓకే నాగరాజు గారు, ఇప్పుడు వికలాంగుల యువకులకు, వికలాంగుల యూత్ వాళ్ళకు మరి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు అవకాశాలు ఇచ్చే క్రమంలో మీరు ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఏమని విజ్ఞప్తి చేస్తున్నారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు చేయకపోతే మళ్ళీ ఎప్పుడు చేయలేరు.
వ్యక్తిగత
అందులో ఒకటి మన దగ్గర రేవంత్ రెడ్డి గారు మనకి ఇది చేస్తే తను లైఫ్ లాంగ్ తన పేరు గుర్తుండిపోతుంది. ఎందుకంటే సౌత్ ఇండియాలో మన దగ్గర చేయలేదు ఇప్పటివరకు. ఇది చేస్తే ఒక రూపాయితో ఖర్చు ఖర్చు లేని పని. ఆయన ఉంటే లైఫ్ జీవితంలో మహాత్మా గాంధీని ఎట్లా గుర్తుంటుందో మన డిజేబుల్డ్కి ఒక మహాత్మా గాంధీ లాకోలే తను పేరు ఉంటుందని నా అభిప్రాయం.
సో వండర్ఫుల్. ఇప్పుడు మనము నిజంగా కూడా చాలా ముఖ్యమైన అంశాన్ని దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మంది వికలాంగుల జీవితాలను మార్చే అంశం మీద చర్చించాము. పైసా ఖర్చు లేదు. ఆ తర్వాత ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హామీ ఇచ్చింది, తర్వాత ఛత్తీస్గఢ్లో మోడల్ ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం ఒక రోజు పనే. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఒక్క క్షణం ఆలోచించి చిన్న ఒక పేజీ మీద ఒక నాలుగు లైన్ల అమెండ్మెంట్ రాసుకొని ఇమ్మీడియట్గా ఆర్డినెన్స్ ఇవ్వచ్చు అవకాశం. ఎందుకంటే లీగల్ ఎక్స్పర్ట్తో మనం javab TV మాట్లాడినప్పుడు చెప్పారు, ఒక రెండు పేజీలు అమెండ్మెంట్ రాసుకొని గవర్నర్ గారు పంపితే మీది కాంట్రవర్షియల్ కాదు, ఇంకోటి ఏంటంటే మీది బడ్జెటరీ కాదు, ఇంకోటి మీది ఇది పొలిటికల్ కాదు, ఇది నామినేటెడ్ చేయడానికే గవర్నర్ ఆఫీస్ నుంచి సాయంత్రం వరకల్లా మీకు ఆర్డినెన్స్ వస్తుంది. లేదా గవర్నమెంటే దాన్ని కొన్ని సెక్షన్స్ ప్రకారము మరి పవర్ ఉంది, గజెట్ కూడా రిలీజ్ చేసుకొని తర్వాత అసెంబ్లీలో రాటిఫై రాటిఫికేషన్ చేసుకో అంటున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై లక్షల మంది వికలాంగులు, ఎనభై లక్షల వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున కాంగ్రెస్ పార్టీకి, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, వెంటనే పైసా ఖర్చు లేని ఈ యొక్క హామీని అమలు చేయండి. ఇరవై ఆరు వేల మంది, దాదాపు పదమూడు వేల మంది మహిళా వికలాంగులకు న్యాయం చేయండి. త్వరలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఈ నామినేటెడ్ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని వికలాంగులకు మంచి వార్తనివ్వాలని కోరుకుంటూ javab TV తరఫున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.